ఏం కావాలి?
పాతి కేజీలు బియ్యం.
పాతి కేజీల రైసు. ఓకే.
పాతి కేజీలు బియ్యం తీసుకుంటున్నాం కదా, దానికి ఎక్స్ట్రా ఏమి ఇస్తారు? అదే కొసరు అంటారు కదా.
పాతి కేజీలు కొంటున్నారు కాబట్టి ఓ కేజీ ఎక్స్ట్రా ఇస్తాను.
సరే, దాన్ని సెపరేట్గా రాయండి.
సెపరేట్గానా? ఓకే.
పది కేజీల కందిపప్పు.
పది కేజీల కందిపప్పు.
మరి దీనికి ఎంత ఎక్స్ట్రా ఇస్తారు?
పది కేజీలు అంటే ఒక ఐదు వందల గ్రాములు ఇస్తా.
ఓకే, దాన్ని కూడా సెపరేట్గా రాయండి.
సరే.
ఐదు కేజీలు మినప్పప్పు.
ఐదు కేజీలు మినపప్పు.
దానికి ఎంత ఇస్తారు?
ఐదు కేజీలు అంటే ఒక వంద గ్రాములు ఇస్తాను.
ఓకే, దాన్ని కూడా సెపరేట్గా రాయండి. ఫైనల్గా ఓ ఇరవై పెరుగు ప్యాకెట్లు కావాలి.
ఓ పెరుగు పెట్టి ఎక్స్ట్రా ఇస్తాను, అది కూడా సెపరేట్గా రాశాను. నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు సెపరేట్గా రాసిన లిస్టులో అన్నీ ఇచ్చేస్తే పట్టుకెళ్ళిపోతాను.
అనుకున్నా. ఏం మాట్లాడుతున్నావురా మరి? వీటి పరిస్థితి ఏంటి?
అంటే ఈ ఫ్రీ అన్నావు కదా, ఈ ఇస్తే తీసుకెళ్ళిపోతాను. అవి డబ్బులు ఇవ్వాలి కదా, మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను.
అలా కాదురా, ఇవి ఇవ్వకుండా ఇవి ఇవ్వలేను.
అందుకే కదా సెపరేట్గా రాయించాను.
నాకంటే వరస్ట్గా ఉన్నాడు. ఇంతకీ ఏ కాలేజ్ అని ఇంజనీరింగ్ మందే?
డిఎన్ఎన్ఆర్ కాలేజ్.
పెద్ద కాలేజే.